గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ కొని డబ్బులు ఇవ్వబడును వల్లభని వంశీ కోడాల నాని ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని మీకు తెలుసు దాదాపు వాళ్ళు ఎక్కడికైనా కలిసి వెళ్తారు తర్వాత కలిసి టూర్లకు వెళ్తారు కలిసి పార్టీలు చేసుకుంటారు ఈ విషయాలన్నీ తెలుగు ప్రజలకు తెలుసు ఇద్దరు ఎన్టీఆర్కి చాలక రోజు జూనియర్ ఎన్టీఆర్కి చాలక రోజు మొదట్లో టీడీపీ నుంచి ప్రస్థానం స్టార్ట్ చేసిన వ్యక్తులు వీరిద్దరూ కూడా కొడాలి నాని అయితే అండి నేను వంశీ అయితే అండి అయితే కొడాలి నాని మాజీ మంత్రి ఇప్పుడు గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు వల్లభి నివంశి గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు నాని చాలా క్రితం చాలా కాలం క్రితమే వైసీపీలో చేరాడు వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే గెలిచాడు మంత్రి కూడా అయ్యాడు ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నాడు వల్లభి నివంశి పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచాడు గన్నవరం నియోజకవర్గం నుంచి గెలిచాడు కానీ మారిన రాజకీయ పరిణామాల్లో భాగంగా అధికార రాజకీయ పార్టీ వైపు వైసీపీ పార్టీ వైపు వల్లభిని నివంసీ పోవడం జరిగింది అయితే వీళ్ళిద్దరూ కూడా టీడీపీ పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు కుటుంబం మీద కానీ వ్యక్తిగత విమర్శలు భారీ ఎత్తున చేసినటువంటి వ్యక్తులు అయితే సహజంగా ఇవన్నీ పక్కన పెట్టేస్తే వీరిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ చాలా గట్టిది బంధమైంది కానీ వీరిద్దరి మధ్య తగు వచ్చిందా ఎందుకు వచ్చింది ఆ విషయాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను కోడాలి నాని వలపిని నోసి ఇద్దరూ ఒకరికొకరు తిట్టేసుకున్నటువంటి విషయాన్ని ఇద్దరికి ఒకరికొకరు వాదులు ఆడుకునేటువంటి విషయాన్ని చెప్తాను అంటే డైరెక్ట్గా కాకపోయినా వాళ్ళ స్నేహితుల ద్వారా సన్నిహితుల దగ్గర ఇద్దరు ఒకరికొకరు ఈ మధ్యకాలంలో వాళ్ళిద్దరు కలుసుకున్న సందర్భాలు కూడా లేవంట ఎందుకు ఆ మనస్పర్ధలు వచ్చాయి వీరిద్దరికీ మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటి అంటే వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గన్నవరం నియోజకవర్గం నుంచి వల్ల వంశి ఎమ్మెల్యేగా ఎంపిక కావడం జరిగింది అయితే వాస్తవానికి ఏంటంటే గన్నవరం టీడీపీ కోట కానీ వల్లభినంశి ఏం భావించాడు ఇప్పుడు గుడివాడిని ఎలా అయితే కోలాడినా అని టీడీపీ నుంచి పోయినప్పటికీ కూడా తన కోటగా నిర్మించుకోగలిగాడు ఈ గన్నవరం కూడా నా కోటగానే ఉంది నేను పోయిన కేరళం మొత్తం వచ్చేస్తుంది గన్నవరం నేను పక్కా గెలుస్తాను నేను పార్టీని చూసి కాదు నన్ను చూసి ఓటేస్తున్నారు అన్నది వల్లపు నేను వంశీ ప్రగాఢ నమ్మకం కానీ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసరికి సీన్ మారింది సీన్ మారి అక్కడ వైసీపీ నుంచి పోయినసారి వల్లపు నేను వంశీ మీద పోటీ చేసినటువంటి వెంకట్రావు ఎవరైతే ఉన్నారో అతను టీడీపీ పార్టీలోకి వచ్చి మళ్ళీ వంశీ మీద పోటీ చేస్తున్నాడు కానీ వైసీపీ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడే వెంకట్రావు ఏం ప్రభావం చూపలేదు టీడీపీ క్యాడర్ అంతా నాతో వచ్చింది టీడీపీ క్యాడర్ లేదు పార్టీ ఆఫీస్ని కూడా తగలబెట్టేశాను నేను అలాంటిది టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి వెంకట్రావు ఏం చేయగలరు అనుకుంటే అది తిరగబడి ఫలితం వంశీ కాడికి వచ్చింది మరి వైసీపీలో చేరినందుకు ఏమైనా లాభం వచ్చిందా అంటే ఏం లాభం వచ్చింది ఏమైనా మంత్రి అయ్యాడా కొడనాని అంటే మంత్రిగా కాగలిగాడు సరే కొడనాని మంత్రిగా తీసేసిన తర్వాత కమ్మ సామాజిక వర్గానికి ఏదో ప్రాతినిధ్యం ఉండాలి కాబట్టి వలం నేను వంశీకి మంత్రి వచ్చి కదా అనేది వాస్తవానికి కూడా నాని కూడా ప్రపోజ్ చేశారు జగన్ గారి ముందు సరే నాకు మంత్రి పదవి తీసేస్తున్నారు షెప్లింగ్లో సరే ఇప్పుడు ఆ షెప్లింగ్లో వల్లభ నీన్ వంశీకి మంత్రి పదవి ఇవ్వండి మా సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఉంటుంది కదా అనేది నాని చేసిన ప్రపోజర్ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన మల్లి రాజశేఖర రెడ్డి గారికి రిపీట్ జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన మల్లి రాజశేఖర్కి ఇవ్వలేదు మంత్రి పదవి అలాంటిది వల్లభీన్ వంశీకి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇష్టం చెప్తారు కాబట్టి వల్లపినీ వంశీకి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇవ్వలేదు అక్కడ వాస్తవంగా వల్లపినీనవంశీ కొంత కినుక వాయించినా సరే అధికార రాజకీయ పార్టీలో ఉన్నాడు కొన్ని పనులు అవుతాయి మళ్ళా కూడా వైసీపీ అధికారంలోకి వస్తుంది ఆ వైసీపీ అధికారంలోకి వస్తే సరే సుదీర్ఘకాలం రాజకీయంలో ఎమ్మెల్యేగా కొనసాగవచ్చు తర్వాత ఇయర్ కాకపోయినా రేపైన మంత్రి కావచ్చు నెక్స్ట్ టైం అధికారం వచ్చిన తర్వాత అని చెప్పేసి వల్ల పని భావించాడు కానీ జరిగిన పరిణామం ఏంటంటే ఇప్పుడు రెండు చెడ్డ రేవడిగా మారిపోయాడు ఇప్పుడు టీడీపీ వెనక్కి రానిచ్చే పరిస్థితి లేదు రానివ్వదు వంశీని నాని ఇద్దరిని టీడీపీ వెనక్కి రానివ్వదు వాళ్ళ పార్టీలోకి వస్తాడంటే రానివ్వదు ఎందుకంటే అంత అగాధమైన గ్యాప్లు టీడీపీకి వాళ్ళకి మధ్య పోయాయి కానీ ఇప్పుడు వైసీపీలోన ఎమ్మెల్యేలుగా గెలిచే పరిస్థితి లేదు కొలనాని అన్న కొంచెం టఫ్ ఫైట్ ఇస్తున్నాడు గెలవచ్చు వాడొచ్చు కానీ కొలనాని తన కంచుకోట అనుకున్నటువంటి గుడివాడలో ఎట్టి పరిస్థితిలో రలేరు మీద నడగ్గా తన గెలుపు ఉంటుంది అనుకున్న గుడివాళ్ళు చాలా కష్టంగా భావిస్తున్నాడు అక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఎన్ఆర్ఏ అభ్యర్థి రాము చేతులు చాలా కష్టంగా గెలిస్తే గెలవచ్చు ఓడితే ఓడచ్చు అన్నట్టు ఉంది అయితే బలంగా చెప్పుకున్నారు పదిహేను వేల మెజార్టీతోటి మా అభ్యర్థి గెలవబోతున్నాడని టీడీపీ చెప్పుకుంటున్నారు సరే టీడీపీలు అలా చెప్పుకోవచ్చు వైసీపీలో మేము గెలుస్తామని నాని నా ముప్పై వేల మెజార్టీ వస్తా చెప్పుకోవచ్చు కాదు కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే నెక్ టు నెక్ ఫైట్ ఉంది నెక్ టు నెక్ ఫైట్లో ఎవరైనా బయటపడవచ్చు నాని బయటపడచ్చు రాము బయటపడవచ్చు కానీ గర్ణవరానికి వచ్చేసరికి ఖచ్చితంగా వల్లపడి నుంశీ గెలిచే పరిస్థితి లేదు వల్లపిణి నుంచి ఓడిపోతున్నాడు ఆ విషయం వల్లభి నుంశీకి కూడా అర్థమైంది ఇక్కడే కూడా స్టార్ట్ అయింది నన్ను ఎందుకు రాజకీయంగా పార్టీ మర్చావు నాకేదైనా ఉంటే ఫ్రెండ్గా నువ్వు వెళ్ళిపోయచ్చు నేను ప్రత్యేక పార్టీలో ఉన్న నాకు జగన్మోహన్ రెడ్డి నుంచి ఏదైనా అనే అధికారం ఉన్న పార్టీ సాధన ప్రతిపక్ష ఎమ్మెల్యేను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళభివన్సీ మీద గతంలో కొన్ని కేసులు నమోదయ్యి ఉన్నాయి కాబట్టి సో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయవచ్చు కాబట్టి నువ్వు ఫ్రెండ్గా ఉండే అధికారంలో ఉండి నాకు హెల్ప్ చేస్తే పోయేది కదా నన్ను ఎందుకు వైసీపీ పార్టీలో ఇలాగే నీ మాటనే నేను వచ్చాను నాకు దక్కింది లేదు కానీ ఇలా ఉన్న ఎమ్మెల్యే పోస్టుని కోల్పోతున్నాను మంత్రి కాలేపోయాను ఉన్న ఎమ్మెల్యేని కోల్పోతున్నాను ఇప్పుడు రేపు రాజకీయ పరిస్థితి ఏంటి రేపు చంద్రబాబు గెలిస్తే ఖచ్చితంగా మన ఇద్దరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు సరే నువ్వేమన్నా సేఫ్ జోన్లో ఉండే ప్రయత్నం చేస్తామే కానీ నానైతే చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు అనేది వల్లభ నేను నాని దగ్గర వాపోయాడంట అయితే ఇక్కడే ముదిరి ముదిరి చిన్న గొడవగా స్టార్ట్ అయిందంట ఈ నాని వల్ల నా పొలిటికల్ లైఫ్ కొలాప్స్ అయింది అనేది వల్లభ నేను బా కళాఖండిగా తన సన్నిహితుల దగ్గర వాపోయాడంట యాక్చువల్గా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు కొడాలని కోనో వలన చాలా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళు ఎప్పుడూ చాలా సుదీర్ఘ కాలం నుంచి కూడా స్నేహితులు టీడీపీలో ఉన్నప్పటి నుంచి టీడీపీలో అంతకుముందు నుంచి కూడా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు జూనియర్ ఎన్టీఆర్కి దగ్గర సో వీళ్ళు కలిసి టూర్లకు వెళుతూ ఉంటారు ఫారిన్ వెళ్తూ ఉంటారు బెంగళూరుకి వెళ్తూ ఉంటారు సరే వీళ్ళు వెళ్ళే ప్లేసుల మీద చాలా రకరకాల ఆరోపణలు కూడా గతంలో వినిపిస్తూ ఉంటే అవి మనకు వాస్తవాలు తెలవదు తలవకుండా ఆరోపణ చేయడం మనకి కరెక్ట్ కాదు కానీ ఏదేమైనా వీళ్ళు పార్టీలకి వాటికి వీటికి టూర్లకి అలా మాత్రం వీళ్ళిద్దరు వెళుతూ ఉంటారు వీళ్ళిద్దరితో పాటు ఇంకొంతమంది కూడా వెళ్తూ ఉంటారు అయితే వీరిద్దరు టాపిక్ కట్టి వీళ్ళిద్దరు పేరు ఎదిద్దాం మిగతా పేర్లు తర్వాత చర్చకు వచ్చినప్పుడు చూద్దాం కానీ అయితే పార్టీలకు వెళ్తూ ఉంటారు కలిసి టూర్లకి వెళుతూ ఉంటారు అయితే అంత ఫ్రెండ్షిప్ ఉన్న వీళ్ళ మధ్య మనస్పర్ధలు తయారయ్యాయి ఎందుకంటే వంశీ ఎమ్మెల్యేగా ఉంటేనే తను చేసిన పనులకి తను ఆల్రెడీ తన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి కేసులు ఉన్నాయి తనకు చాలా పొలిటికల్ ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ పదవిలో ఉంటేనే నెరవేరుతాయి వంశీ పదవిలో లేకపోతే అందులోను రేపు కూటమి అధికారంలోకి వస్తే వల్లభినే వంశీ ఎమ్మెల్యే కూడా లేకపోతే ఖచ్చితంగా వల్లభనే వంశీని జైలుకి పంపిస్తారు జైలు జీవితం గడపక తప్పదు అందులోనూ నారా భువనేశ్వర్ గారి మీద వ్యక్తిగతంగా కామెంట్ చేసినటువంటి వంశీని ఖచ్చితంగా నారావరి కుటుంబం పచ్చకించి నారాలోకి వదిలిపెట్టడు అనేది వల్లమినీ వంశీ భయపడుతున్న విషయం ఆ భయపడుతున్న విషయం నుంచే నేను ఇలా కావటానికి నేను ఇంత గట్టిగా మాట్లాడటానికి నా పొలిటికల్ లైఫ్ కొలాబ్స్ కావడానికి మొత్తం కారణం నా స్నేహితుడైన నానియే అనేది వల్లభిన వంశీ మాట కానీ మొత్తంగా ఈ మొత్తం చర్చలో నుంచి గన్నవరంలో ఓడిపోతున్నాను అనే కంక్లూజన్కి వల్లభీని వంశీ రావటం గమనార్హం రెండోది జైలుకి వెళ్ళక తప్పదు అనేటువంటి కంక్లూజన్కి రావటం కూడా గమనార్హం ఇక్కడ మనం కీలకంగా ఆలోచించాల్సింది ఏంటంటే ఈ నాయకుడిగా ఎదిగే క్రమంలో నాయకుడిగా ఉండే క్రమంలో ప్రజలకి ప్రజాప్రతినిధిగా ఉండే క్రమంలో ఖచ్చితంగా నోరు అదుపులో ఉండాలి రాజకీయాలు ఎప్పుడు ఒకేలా ఉండవు ప్రజాస్వామ్య పద్ధతిలో అధికారాల చేతులు మారుతూ ఉంటాయి కామన్ కానీ ప్రతిపక్ష వాస్తవం ఉన్నప్పుడు నువ్వు అధికార పార్టీని ప్రజల తరఫున ప్రశ్న చేస్తూ ఉంటే నేను ఎవరూ ఏం చేయలేరు ఒకవేళ నీకు రాజకీయంగా నేను అరెస్ట్ చేసినా ఇబ్బంది పెట్టినా ఇంకేదైనా చేసినా నీకు సింపతి పెరిగి మళ్ళా ఇంకొంత నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంటుంది ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు ఏది వల్లభినీ వంశీకి నానికి జగన్మోహన్ రెడ్డి గారే నాయకుడు ఆ కొల కాంగ్రెస్ ఆ రోజు కేసులు పెట్టినా అవి నిజాల అబద్ధాలపై పక్కన పెట్టేస్తే ఆ రోజు కేసులు పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి సింపతి వర్కౌట్ అయిందా లేదా మొన్న చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెడితే అది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అక్రమని తెలుగు రాష్ట్రాలు భావించాయే లేదా ఆ అక్క నుంచే కూటమి వ్యవస్థ అటైంది నిజానికి చంద్రబాబు నాయుడు అరెస్టు ఎరగపోయి ఉంటే ఎలా ఉండేదో చంద్రబాబు నాయుడు అరెస్టు రాజమండ్రి జైలు పంపడం ఏదైతే ఉందో ఆరు రోజుల కాలంలో అరవై కేసులు పెట్టేదైతే ఉందో అప్పుడు సింపు స్టార్ట్ అయింది కానీ నాని మీద వల్లభరి మీద కేసులు పెడితే సింపు వచ్చే పరిస్థితి ఉండదు ఎందుకు ఉండదు అంటే దానికి కారణం వాళ్ళ నోటి దూరా ఇలాంటి రాజకీయాలు రాజకీయాల్లో ఉండకూడదు ఏ రాజకీయ పార్టీ అయినా కానివ్వండి ఇలాంటి రాజకీయాలు రాజకీయాల్లో ఉండకూడదు వ్యక్తిగత కామెంట్ చేసి ఆడవాళ్ళని కించపరిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కుటుంబాల అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వల్లభని నివంశీ మీదో కొడాల నాని మీద ఇంత గట్టిగా మాట్లాడితేనే కింద వైసీపీ కార్యకర్తలు ఊరుకోలేరు కామెంట్స్ పెడతారు కానీ వీళ్ళు కుటుంబాల మీద ఆడవాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మరి వీళ్ళని ఎందుకు వదిలిపెడుతుంది వచ్చే ప్రభుత్వం ఒకవేళ కోట ప్రభుత్వం వస్తే ఇలాంటి వాళ్ళు ఎందుకు వదిలిపెడుతుంది అందులోనూ వీళ్ళ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వదిలిపెట్టదు ఆ వదిలిపెట్టదని కన్క్లూజన్ వాళ్ళెప్పుడు నేను ఉంది సార్ మనకున్న క్లారిటీ వాళ్ళకి ఉంటుంది కదా వాళ్ళు చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నారు చూశారు ఎవరెట్టు ఉంటారు ఏంటి కాలంలో మన భవిష్యత్తు ఎలా ఉంటుందో అంచనా వేసుకోగలిగిన నాయకులే కదా అంచనా వేసుకోలేని నాయకులు అయి ఉంటే ఎమ్మెల్యేల స్థాయికి ఎదుగుండే వాళ్ళు కాదు కదా వాళ్ళకు క్లారిటీ ఉంది కాబట్టి మొత్తం మీద వాళ్ళు ఎప్పుడు నేను వంశీ నానిని గట్టిగా నేను చెప్పలేని భాషలో గట్టిగా తిడుతున్నాడంట మరి గట్టిగా కోపం మీద ఉన్నాడంట మరి వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎందుకు అలా డిజాస్టర్ అయింది ఇంకా ఏమైనా రీజన్స్ ఉన్నాయా మనం కేవలం పొలిటికల్ రీజన్స్ మాత్రమే విశ్లేషిస్తాం వ్యక్తిగత రీజన్స్ విశ్లేషణ చెయ్యం అది మనకు అవసరం లేని పని కానీ రాజకీయంగా మాత్రం కొడానాని వల్లభనీనవంశీ ద్వారా వేయించిన స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి వల్లభనీనవంశీకి రాజకీయంగా నష్టం చేకూర్చాయి అనేది మాత్రం వల్లభనీనవంశీ గట్టిగా ఫీల్ అవుతున్నాడంట మరి చూడాలి కాబోయే గన్నవరం మాజీ ఎమ్మెల్యే కథలు ఎలా ఉంటాయి అనేది